నమస్కారం మనం ఓం అనే శబ్దం వింటూనే ఉంటాం పూజలు జరిగే అప్పుడు ఓం ఓం అని అనటం మనం వినటం సర్వసాధారణం అయితే ఈ ఓం ఎక్కడి నుండి వచ్చింది ఎలా వచ్చింది అనేది తెలుసుకుంటే కొంచెం విచిత్రంగా ఉంటుంది బ్రాహ్మణార్యులు బౌద్ధం నుండి ఒక్కొక్కటి తస్కరిస్తూ వచ్చిన విధంగానే ఈ ఓం శబ్దాన్ని కూడా అక్కడి నుంచే తస్కరించారు నేను తెలుసుకున్న కొన్ని ప్రాథమిక అంశాలు మీతో పంచుకుంటున్నాను ఓం అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు తెలుసు బౌద్ధం హీనయానం మహాయానం వజ్రయానం తంత్రయానం ఇట్లా విభజింపబడుతూ వచ్చింది కాలక్రమంలో తీరవాదం అంటే ఆ బుద్ధుడు చెప్పిన అంశాల్ని మాత్రమే వాళ్ళు పరిగణనలోకి తీసుకుంటారు ఆ తర్వాత డెవలప్మెంట్స్ ఉండవు దాన్ని హీనయానం అని కూడా అన్నాం తర్వాత మహాయానం వచ్చేసరికి ఆ ఈనయానానికి కొన్ని ఎడిషన్స్ డెవలప్మెంట్స్ జరుగుతూ జరుగుతూ వచ్చాయి వజ్రయానంలోకి వచ్చేసరికి మరికొన్ని ఎడిషన్స్ జరుగుతూ వచ్చాయి ఇక తంత్రయానం మనం చెప్పనక్కర్లేదు తంత్రాలు మంత్రాలు అనేక రకాలైన అన్నీ దాంట్లో జత చేయబడ్డాయి సరే ఈ ఓం అనే శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందంటే మహాయాన బౌద్ధంలో వాళ్ళు ఒక మంత్రాన్ని రాసుకున్నారు అదేమిటి ఓం మణి పద్మేహం ఓం మణి పద్మేహం అనేది మహాయానంలో బౌద్ధులు వ్రాసుకున్న మంత్రం ఈ ఓం మణి పద్మేహం అనే దాంట్లో నుంచి ఆ మొట్టమొదటి పదం ఓంను స్వీకరించి అది తమకు ఆ ఈశ్వరుడే అందించినట్టు దానితోటే ఈ సకల చరాచర సృష్టి అంతా జరుగుతూ వచ్చినట్టు అన్ని శబ్దాలు ఆ ఓంలోనే ఉన్నట్టు దానికి చిలువలు పలవలుగా కథనాలు చెప్పుకుంటూ వచ్చారు ఇంకా ఇటీవలి కాలంలో ఓం అనే దానికి చాలా విలువ ఉంది అని నాసా కూడా చెప్పింది అని పిట్ట కథలు ప్రచారం చేస్తూ వచ్చారు అవన్నీ పక్కన పెట్టండి చారిత్రకంగా మనము లోపలికి పోయి విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం బుద్ధుడు చెప్పిన అష్టాంగిక మార్గంపై నడుస్తూనే బౌద్ధులు తర్వాత కాలాలలో అంటే ఏడు ఎనిమిది శతాబ్దాలలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నారు అప్పుడు ఈ ఓం మణి పద్మేహం అనే ఒక మంత్రం కూడా వాడుకలోకి వచ్చింది ఆ మహాయానం ఉన్నప్పుడు బౌద్ధం మొత్తం ఆసియా ఖండంలోని దేశాలన్నిటికీ బాగా వ్యాపించింది కొంతకాలం గడిచిన తర్వాత ఆ మహాయానంలో నుంచి వజ్రయానం అని ఇంకొక శాఖ మొదలైంది అయితే ఈ శాఖ మహాయానం లాగా బాగా విస్తరిల్లి పోలేదు టిబెట్ లడాఖ్ లేహ్ లాంటి ప్రాంతాల్లో పరిమితమై ఉంది అందుకే చూడండి ఈ టిబెట్ లడక్ లేహ్ ప్రాంతాల్లో బౌద్ధ దేవాలయాలు అక్కడ పూజలు విగ్రహారాధనలు అవన్నీ మనం చూస్తుంటాం బుద్ధుడు బతికి ఉన్నప్పుడు తను అవతార పురుషుణ్ణని గాని తనకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని గాని ఎక్కడా ఎప్పుడు చెప్పుకోలేదు తను కేవలం ఒక సామాన్య మానవుణ్ణి అని మాత్రమే చెప్పుకున్నాడు అయితే ఆయన అనుయాయులు ఆయన ఆలోచన ధోరణిలో నడుస్తున్న వారు ఆయనకు ఒక భగవత్ స్వరూపాన్ని కలిగించారు ఆ భగవత్ అనే శబ్దం కూడా బౌద్ధంలో నుంచి వచ్చింది భగవానుడు భగవత్ భగవాన్ అంటే పరిపూర్ణ మానవుడు అని భాషలో అర్థం దాన్ని కూడా మన వాళ్ళు తస్కరించి వైదిక ధర్మ శాస్త్రాల్లో రాసుకున్నారు అది వేరే విషయం సో చెప్పేది ఏమిటంటే బుద్ధుడు చెప్పుకోలేదు తను అవతార పురుషుణ్ణని గాని గొప్ప శక్తులు ఉన్నవాడిని అని గాని చెప్పుకోలేదు తను మానవ మాతృణని నరుణ్ణని మాత్రమే గ్రహించాడు అదే విషయం చెప్పాడు అయితే జీవన విధానంలో మనం అనుసరించాల్సిన విషయాలు ఆయన చెప్పాడు స్త్రీ శరణాల గురించి మనకు తెలుసు అష్టాంగ మార్గం గురించి మనకు తెలుసు అట్లాంటివి కొన్ని జీవన విధానంలో పనికొచ్చే అంశాలు చెప్పాడు కానీ ఆయన అనుచరులు తర్వాత కాలంలో దాన్ని అభివృద్ధి చేసుకుంటూ అంటే అదే అష్టాంగ మార్గాన్ని ఆధారం చేసుకుని దాని మీద మళ్ళీ కొన్ని నిర్మించుకుంటూ కొన్ని అడిషన్స్ చేసుకుంటూ పోయారు అది మహాయాన శాఖగా అయింది అది విస్తరిల్లిన తర్వాత కాలానికి ఆ మహాయానంలో నుంచి మళ్ళీ వజ్రయానం మొదలైంది అయితే మహాయానం లాగా వజ్రయానం అంత విస్తృతంగా వ్యాపించలేదు కొన్ని కొన్ని ప్రాంతాలకే అది ఉంది ఈ వజ్రయాన వాళ్ళు విపత్సన గురించి చెప్పారు విపత్సన చేయటం తర్వాత మనం ఆ బౌద్ధులలో చూస్తే ఒక చిన్న గిన్నె పట్టుకొని దాని చుట్టూ ఒక కర్రముక్క తిప్పుతూ ధ్వనులు చేస్తారు వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే ఆ ధ్వని ప్రకంపనాలతో శరీరం యొక్క స్వాస్థత ఆరోగ్యం బాగుంటుందని వాళ్లకు ఒక అభిప్రాయం ఆ ధ్వని ప్రకంపనాల వల్ల శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది అని వాళ్ళు నమ్మారు అందువల్ల దానికి సంబంధించిన అన్ని ఆ విపత్సన కఠినమైన విపస్సన వాళ్ళు అప్పుడు నిర్ణయించుకున్నారు తర్వాత కాలంలో ఆ కఠినమైన విపస్సనను సులభ మార్గాల ద్వారా సరళీకరించారు ఇప్పుడు మనం అది ఆ సరళీకరించిన విపస్సన మార్గం మనం చూస్తుంటాం అయితే ఈ చికిత్స విధానాలలో ఈ ధ్వని ప్రకంపనలు ఉపయోగపడతాయి అని వాళ్ళు నమ్మారు ఇకపోతే మనం లోగడ చెప్పుకున్నాం బుద్ధుడు అన్ని వదిలేసి అరణ్యాలలో సమాధిలో కూర్చొని జీవన మార్గాన్ని అన్వేషించాడు అని మనం చెప్పుకున్నాం కానీ ఆయన అనుచరులు అనుయాయులు బుద్ధుడు ఒక రాజకుమారుడు కదా ఆయనను రాజకుమారుడి వేషధారణలో మనం ఎందుకు చూడకూడదు అనుకుని అవలోకేతేశ్వర్ అని ఒక పేరుతో విగ్రహాలు తయారు చేశారు ఆ విగ్రహాలు ఎట్లా ఉంటాయి రాజకుమారుల్లాగా ఉంటాయి కిరీటాలు చేతిలో అస్త్రాలు అవన్నీ ఉంటాయి ఇవన్నీ బుద్ధుడివి అని మనకెట్లా తెలుసు అవి హైందవ ధర్మం ప్రకారం మన వీళ్ళే తయారు చేసుకొని ఉంటారు కదా అంటే తప్పు ఎందుకంటే మీరు అట్లా దొరికిన అన్ని విగ్రహాల కింద ఈ మంత్రం ఉంటుంది ఓం మణి పద్మేహం అని ఆ బౌద్ధుల మంత్రం ఏదైతే ఉందో ఈ విగ్రహాల కింద తప్పకుండా ఉంటుంది పరిశోధకులు వాటిని గమనించి ఇవి బౌద్ధ విగ్రహాలు బౌద్ధానికి సంబంధించినవి మార్పులు చేర్పులు అవుతూ వచ్చాయి అనేది తెలియజేశారు